Hi friends, welcome to our channel. మన ఛానల్లో మొత్తానికైతే లాంగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది. మళ్ళా ఈ వీడియోతో లాంగ్ వీడియోస్కు ప్రారంభం చేద్దాం అనమాట. ఏమి ఈ వీడియోతో చేయడానికి గల ముఖ్య కారణం అంటే, ఈ ప్లేస్ అయితే ప్రతి ఒక్కరికి తెలిసిన ప్లేస్ కాబట్టి దీంతో స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. ఈ ప్లేస్ ఎలా తెలుసు మీకు అనుకుంటున్నారా? యా ఇన్స్టాగ్రామ్లో చూసినా, యూట్యూబ్లో చూసినా, ఏ దాంట్లో ఫేస్బుక్లో చూసినా, ఎక్కడ చూసినా కూడా మారుమోగే పేరే అనమాట. ఎందుకంటే కొన్ని లక్షల ప్రాణాలు బలి బలి కోరుకుందనమాట ఈ ప్లేస్. అంటే ఎలా కోరుకుంది ఏమనుకుంటున్నారా? ఈ రోడ్డు వచ్చి కడప నుంచి మదనపల్లికి వెళ్ళే మధ్యలో మార్గం మధ్యలో ఉంది గువ్వల చెరువు ఘాట్. గువ్వల చెరువు ఘాట్ అంటే చెప్పక్కర్లే, యాక్సిడెంట్లకు ముఖ్యంగా యాక్సిడెంట్లు ఏడన్నా అయ్యిందంటే ఫస్ట్ ఆ ఘాటే ఉంటుంది అనమాట. కాబట్టి ఈ ఘాట్ అందరికీ మీకు అందరికీ పరిచయం చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో
పరిచయం చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. అంటే మీ అందరికీ తెలియదు కాబట్టి, మన సబ్స్క్రైబర్స్ కానీ ఇంకా వీడియోస్ చూసే వాళ్ళకి కానీ తెలియదు కాబట్టి వాళ్ళందరికీ తెలియపరుస్తామనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం అయితే జరిగింది. ఈ ఘాట్లో ఏమన్నా రోడ్డు ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకుంటే ఎందుకు ఇలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి ఏమైనా తెలుసుకుందామంటే, రోడ్లు అయితే చాలా బాగా వేశారు. ముందైతే సింగిల్ రోడ్డు ఉన్నింది, ఇప్పుడు వెడల్పుగా రోడ్డు కూడా చాలా పెద్దగా ఉంది. ఏ రోడ్డు అయితే ప్రాబ్లం, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు. రోడ్డు అయితే చాలా క్లియర్గానే ఉంది, వెడల్పుగానే ఉంది. కానీ యాక్సిడెంట్లు ఎందుకు జరుగుతున్నాయి ఏమంటే దానికి ముఖ్య ఉద్దేశం ఏం తెలుసా? రెండు కారణాలు. ఒకటి, మనోళ్ళు రోడ్డు బాగుంది కానీ అతి ఉత్సాహంతో ఎంత పడితే అంత స్పీడ్ తొక్కడము. తర్వాత ఇంకొకటి, ఆ ఘాట్లో ఉన్న అక్కడక్కడ ప్లేసుల్లో మాత్రము ఎంత జాగ్రత్తగా వెళ్ళినా కూడా ఆ ప్లేస్లోకి వెళ్ళాలికి ఏదో ఒకటి జరుగుతుందన్నమాట. అదేమంటే ఆ ప్లేస్ ప్రాబ్లం ఉండొచ్చు అనమాట. కాబట్టి ఇలా ఎంత జాగ్రత్తగా వెళ్ళినా జరుగుతున్నాయి, ఎంత స్పీడ్గా వెళ్ళినా జరుగుతున్నాయి. టైం బాగున్న వాళ్ళేమో ఘాట్ అయితే జా బయట పడిపోతున్నారు, టైం బాగలేని వాళ్ళు మాత్రం ఘాట్లో పడిపోతున్నారు. జరుగుతూ ఉండేది ఇదే అనమాట. కానీ రోజుకు ఒక యాక్సిడెంట్ ఖచ్చితంగా ఉంటుంది దీంట్లో. ఎందుకు అంటే ఇది గువ్వల చెరువు ఘాట్ అనేది ఎందుకు అంత తెలియదు నాకు కూడా, కానీ చాలా యాక్సిడెంట్ అయితే జరుగుతున్నాయి. చాలా లక్షల ప్రాణాలు కోల్పోయినాయని చెప్పాను కదా, ఖచ్చితంగా ప్రాణాలు అందరినీ కోల్పోయినాయి అనమాట. ఇది మొత్తం అంతా ఘాటే, ఇదంతా ఎక్కేది మొత్తం వచ్చి ఈ వీడియో అంతా ఎంత ఉందో ఈ వీడియో మొత్తం మీకు ఘాట్ సెక్షనే చూపిస్తాను నేను. ఎందుకంటే మీకు తెలియాలన్నమాట, ఘాట్ ఎక్కేదానికి ఎన్ని నిమిషాలు పడుతుంది, దిగేదానికి మొత్తం అంతా ఎన్ని నిమిషాలు పడుతుంది అనేది క్లియర్గా అయితే నేను చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో తీసా. చూడండి, ఇలా ముందర చూడండి, ఫ్రంట్లో వస్తున్నాయి పెద్ద పెద్ద ట్రక్కులు. ఇలాంటి ట్రక్కులు ఈ రూట్లో చాలా వస్తాయి. చూడు, రోడ్డు ఈ రోడ్డు వర్క్ చేసే వాళ్ళైతే రోజు ఏదో ఒకటి వర్క్ చేస్తూనే ఉంటారనమాట. క్లీనింగ్ కానీ, పడిన బండ్లు ఎత్తే కానీ, ఇక్కడే ఒకటి పర్మనెంట్గా ఒక జేసీబీ కూడా ఉండిపోయింది అనమాట. దేనికంటే పడే బండ్లు ఎత్తేకి జరిగిండే దానిలో ఏమన్నా చూసేదానికి అనమాట. వాళ్ళకు కూడా పెద్ద వర్కే కదా. అలా ఉంది ఈ ఘాటుది దీని కథ. సరే చూస్తానే ఉన్నారు చూడండి మీరైతే, రోడ్డు అయితే క్లియర్గా ఉందా లేదా? చాలా క్లియర్గా ఉన్నాయి రోడ్లు అయితే, కానీ జరిగేది జరుగుతూ ఉన్నాయి. ఇంకా అలాగే మనం ముందుకు వెళ్దాము. ముందుకు వెళ్తా అంటే మనము ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఇలాగే వెళ్తుంటే ఈరోజు చూద్దాం. నేను చెప్పా రోజుకొకటి ఖచ్చితంగా జరుగుతుంది అని. చూద్దాం ఈరోజు ఏదన్నా జరిగిందా ఏమనేది తెలుసుకునే ఉద్దేశం చేద్దాము, తెలుసుకునే ప్రయత్నం చేద్దాము, ఉద్దేశం కాదు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ ఘాట్ ఫుల్ వీడియో మీకోసమే, మన సబ్స్క్రైబర్స్ కోసమే. సో వెళ్తానే ఉండండి. అలాగే ఈ కొంచెం మ్యూజిక్ బిట్ ఒకటి వేసుకొని మ్యూజిక్ వింటూ ఎంజాయ్ చేయండి ఘాట్ సెక్షన్. అలాగే నైట్ టైమ్స్ ఈ ఘాట్లో వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా రండి. ఇక్కడ ఫ్రంట్లో చూడండి ఇలా మనుషులు ఎలా ఉన్నారు. అలాగా నైట్ టైం వచ్చి దొంగలు ఉంటారనమాట. మనల్ని కొట్టేసి ఉండేటివి పిక్కొని వెళ్ళిపోతారు బండి ఆపి. కాబట్టి నైట్ టైం ఘాట్లలో బండి అయితే ఆపద్దండి. ఏదో మీకు తెలిసింటే అదేదన్నా బండ్లు ప్రాబ్లం వచ్చి అప్పుడు ఆల్రెడీ ఉంటుంది కదా, బండి ఉంటుంది, ప్రాబ్లం ఉంటుంది, మనకు కనపడతా ఉంటుంది కదా, మన కళ్ళకు కట్టిందే కాబట్టి దాన్ని చూసి మనము నమ్మినప్పుడు ఆపచ్చు అనమాట. లేకపోతే బండ్లు ఆపినామనుకో మనల్ని కొట్టి ఉండేటివన్నీ పిక్కొని పోతారు ఈ ఘాట్లో, అలా ఉంటుంది. కాబట్టి సరే ఇంతటితో ఇలాగే మ్యూజిక్ వింటూ చూడండి. నేను చెప్పాను కదా మనం అనుకున్నట్లే జరిగింది. చూడండి ఫ్రంట్లో లారీ ఏదో యాక్సిడెంట్ జరిగింది, మీకు కనపడుతుందో లేదో క్లియర్గా. సో ఇంకా ఆల్రెడీ మనం వెళ్తాం ఫ్రంట్కు. చూడండి నేను చెప్పాను కదా రోజుకోటి ఖచ్చితంగా ఉంటుంది ఇక్కడ యాక్సిడెంట్స్ అని. అలాగే చూడండి ఇప్పుడైతే చూడండి ఎన్ని లారీలు ఉన్నాయి, వన్ నాట్ ఎయిట్లు ఉన్నాయి. అలాగే ఇండియన్ ఆయిల్స్, ఇండియన్ ఆయిల్ అనమాట, పెట్రోల్ ట్యాంకర్ చూడండి యాక్సిడెంట్ ఎలా జరిగిందో. బా యాక్సిడెంట్ చూశారు కదా, కానీ నేనైతే వేరే విజువల్స్ ఏం చేయాల. ఆడైతే ట్యాంకర్ మాత్రము బ్రేక్ ఫెయిల్ అయిందంట. బ్రేక్ ఫెయిల్ అయిన దానికి డ్రైవర్ అయితే చాలా తెలివిగా అయితే సైడ్ ఉన్న కమ్మి కానిచ్చి బండ్లు అయితే నిలబెట్టేశాడు. ఎటువంటి ప్రమాదం లేకుండా, ఎవరికి అయితే ఎటువంటి దెబ్బలు లేవు, గాయాలు లేవు అనమాట. ఇది ఇలా జరిగింది. ఇంకొకటి ఏమైంది తెలుసా, ఇప్పుడు ఫ్రంట్లో ఉన్నాయి చూడు, రెండు కార్లు ఉన్నాయి కదా ఇక్కడ ఫ్రంట్లో. ఈ రెండు కార్లకు మీ తప్పించబోయి దానికి డివైడర్ కొట్టాడు అనమాట. కార్లకు టచ్ చేయకుండా ఆ డ్రైవరు బాగా తెలివిగా అయితే బండి అయితే యాక్సిడెంట్ అయితే తప్పించినాడు. కానీ లారీకి అయితే డ్యామేజ్ అయ్యేది మామూలే ఉండేది. మనుషులకైతే ఎటువంటి ప్రమాదము లేదు. ఈరోజు జరిగిన యాక్సిడెంట్లు అయితే మనుషులకైతే ఎటువంటి ప్రయోజనం లేదు. ఇక్కడ ఎదురుగా కనపడుతుంది కదా గుడి, ఈ గుడి దగ్గర కూడా విపరీతమైన యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటే ఏదన్నా అదే గుడులు గో ఇలాంటివి కడితే ఏమన్నా యాక్సిడెంట్లు తగ్గుతాయనే ఉద్దేశంతో ఏడైతే గుడి కట్టారో. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఈ గుడి దగ్గరనే, ఈ గుడి దగ్గర ఈ పక్కన చూడండి, ఈ కమ్మిదంతా చూడు, ఇదంతా యాక్సిడెంటే. ఇంతకుముందే ఒక బండి పడింది, ఎత్తేసినారు, సామాన్ అన్నీ ఐచర్కేస్తున్నారు. దేవుళ్ళు కానీ దయ్యాలు కానీ భూతాలు కానీ ఏమీ ఆపలేవు. టైం, ఆ టయానికి ఏం జరగాల అనేది ఆ టయానికి ఆల్రెడీ రాసేసి ఉంటారు. ఆ టయానికి అలా జరిగిపోతుంది అంతే. మనం ఎన్ని అనుకున్నా కూడా ఏమీ చేయలేం. కాబట్టి మనం చేసేది ప్రయత్నం ఏం తెలిసినా జాగ్రత్తగా వెళ్ళడం మాత్రమే మనం ఒకటి చేయాల. జాగ్రత్తగా వెళ్ళాలా, మనం చేసే ప్రయత్నం అయితే చేయాలా. తర్వాత పైన భగవంతుడి ఇష్టం అంతే. నాకు తెలిసిందంతే. ఓకే, ఈ ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు మన సబ్స్క్రైబర్స్ కోసం అన్నీ చూపించ చూపించే ఉద్దేశంలో ఉన్నాను నేనైతే. కాబట్టి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే ఇలాంటి ఘాట్ సెక్షన్సే కాదు, మన ఛానల్లో చాలా వరకు లొకేషన్స్ కానీ మీరు ఎక్కడైనా టూర్స్ ట్రావెలింగ్ చేయాలనుకునే వాళ్ళందరూ కూడా మన ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేసి చూడొచ్చు అనమాట. మనం ఆల్మోస్ట్ ఆల్ ఇలాంటి ట్రావెలింగ్ వీడియోసే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఇది మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Okay, bye.